ఇచ్చాడు మీ దాంట్లో.
SBI chief manager arrest. So ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో హైదరాబాద్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సస్పెన్షన్లో ఉన్న State Bank of India chief manager Tigulla ప్రవీణ్ను నగర సిసిఎస్ పోలీసులు అరెస్టు చేశారు.
అలా ఈ విధంగా చదివితే
గన్ పౌల్ట్రీలోని State Bank officers cooperative credit సొసైటీకి చెందిన బై లాస్ను ఉల్లంఘించి నిబంధనలకు విరుద్ధంగా సొసైటీలో సభ్యులు కాని వారికి 1.42 కోట్ల మేర రుణాలు మంజూరు చేశారు.
అది చాలండి. చదివితే క్రియేటివిటీ ప్రసాదం కూడా ఇప్పుడు ఏం చదువుతున్నాడు? ఒక వారం రోజులు తలకాయ.
దీంతో కోట్ల రూపాయల రుణాలు సొసైటీ అనుమతి లేకుండా ఇవ్వడంపై ఉన్నతాధికారులు గతంలో సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులు తిగుళ్ల ప్రవీణ్ అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించినట్లు తెలిపారు. నగర సహాయ కమిషనర్ రంగనాథ్ అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే మేనేజర్ అన్నమాట. ఈయనైతే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. సో భారీగా అవకతవకలు అయితే గోల్మాలు జరిగినాయని చెప్పేసి ఈ విధంగా బయటకు అయితే వచ్చింది. సో ఇది ప్రజెంట్ తెలంగాణలో ఉన్న హాట్ టాపిక్ అనమాట ఇది. సో ఈ విధంగా బ్యాంకులో అయితే మోసాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి వీరైతే కనుగొన్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.